BRS శాసనసభ్యులు వరుసగా కాంగ్రెస్లో చేరిపోతూ ఉన్నారు. మొన్న ప్రకాష్ గౌడ్, నిన్న అరికపూడి గాంధీ, ఈరోజు మహీపాల్ రెడ్డి చేరతారని ఈ వార్తలను వస్తున్న వాళ్ళిద్దరు చేరారు. ఈయన కూడా నిన్న రేవంత్ రెడ్డిని కలుసుకున్నారు, చేరతారని. గతంలో చేరిన వాళ్ళు ఇంకొక 5-6 మంది వరుసలో ఉన్నారు. దాదాపుగా బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుంది అని. ఆ నలుగురు తప్ప ఇంకెవరు మిగలరు. ఆ నలుగురు అంటే హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ అన్నట్టు ఇలాంటి మాటలు కూడా బలంగా వినిపిస్తున్నాయి మీడియాలో కానీ రాజకీయ వర్గాల్లో కానీ. బీఆర్ఎస్ ఇప్పుడు అస్తిత్వ సమస్యను ఎదుర్కొంటుంది శాసనసభ్యుల పరంగా. నువ్వు నేర్పిన విజయ నీరజాక్ష అని గతంలో టీడీపీ నుంచి కాంగ్రెస్ నుంచి భారీ ఎత్తున చేర్చుకొని అసలు ఆ పార్టీలను విలీనం చేసి శాసనసభలో వాళ్ళకు ఉనికి లేకుండా చేసినటువంటి వ్యూహం ఇప్పుడు రివర్స్ కొడుతున్నట్టుగా మటుకు కనిపిస్తుంది. అయితే అదే సమయంలో ఎందుకు వీళ్ళందరూ కూడా చేరుతూ ఉన్నారు? 10 ఏళ్ళు పాలించినటువంటి పార్టీ, బలమైన పార్టీ, తెలంగాణ తెచ్చిన నాయకుడు, ఇలాంటివన్నీ ఉన్నా అన్నప్పటికీ కూడా విశ్వాస సంక్షోభం బీఆర్ఎస్ను వెన్నాడుతుంది. ఓడిపోయినా కానీ దాదాపు 39 స్థానాలు వచ్చాయి అని అనుకున్నప్పటికీ దాన్ని మళ్ళీ నిలబెట్టడానికి, కొంచెం ఆత్మవిమర్శ చేసుకోవడానికి, పద్ధతులు మార్చుకోవడానికి, రాజకీయంగా సరైన విధానం తీసుకోవడానికి బీఆర్ఎస్ అధినేతలు కేసీఆర్, కేటీఆర్ సిద్ధంగా లేకపోవడం సందేహాలు పెంచుతున్నట్టుగా కనిపిస్తుంది. విశ్వాస రాహిత్యమే ఈ పరిస్థితికి కీలకమైన. సరే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు వాళ్ళు కూడా గట్టిగా నిలబడాలి. రెండవది, మా ప్రభుత్వం నెలలో పడిపోతుంది, 2 నెలల్లో పడిపోతుంది అని చెప్పిన తర్వాత మేము ఎందుకు మా ప్రభుత్వాన్ని కాపాడుకోము? అప్పుడు కేసీఆర్ కూడా ఇదే చెప్పారు కదా, తనకు ఓవైసీ చెప్పారని, ఓవైసీ చెప్పిన మీదటే తను అందరినీ చేర్చుకోవడానికి సిద్ధపడానని అప్పుడు ఆయన చెప్పేవాళ్ళు. ఇప్పుడు సరిగ్గా వీళ్ళు మీరు బహిరంగంగా ప్రకటిస్తున్నారు, బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు మా ప్రభుత్వం నిలబడదు, పడిపోతుంది పడిపోతుంది అని. అలాంటప్పుడు మేము కాపాడుకుంటాం కదా. వాళ్ళందరూ బీజేపీ అనుకూల వైఖరి, బీఆర్ఎస్ బీజేపీ వైపు మరలడం అన్నది వాళ్ళు జీర్ణించుకోలేని విషయంలాగా ఉంది. ఇప్పుడు కనుక మనం గమనిస్తే చాలా విచిత్రంగా బీఆర్ఎస్ కాంగ్రెస్లో కలిసిపోతుందని, బీజేపీ బీజేపీలో కలిసిపోతుంది, కాంగ్రెస్ అంటున్నారు. కాంగ్రెస్లో బీఆర్ఎస్ కలిసిపోవటం అన్నది ఏమి ఊహించగలిగిన విషయం కాదు. వాళ్ళే ఇక్కడ ప్రధాన ప్రత్యర్థులుగా ఉన్నారు. కానీ బీజేపీతో మటుకు కలిసిపోతారా లేదా అంటే ఒకటైతే నిజం, ఈ చేరుతున్న ఎమ్మెల్యేలో చాలామంది కేసీఆర్ను వాళ్ళని కలుసుకున్నప్పుడు మీరు వెళ్ళకండి, మనకు బీజేపీ అండదండలు ఉన్నాయి, మనం కలిసి ఎన్నికలకు వెళ్తాము, మనం మళ్ళీ వస్తాము, ఈ పద్ధతిలో ఆయన చెప్పారు అని వాళ్ళు చెప్తున్నారు అనేక మంది సమాచారం. రెండోది, వినోద్ కుమార్ కేసీఆర్కు చాలా సన్నిహితుడు, దాదాపు బంధువు. ఆ తర్వాత ఆయన చాలా విశ్వసనీయమైన ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా, ఎంపీగా అనేక బాధ్యతలు అప్పగించినటువంటి వ్యక్తి కూడా. ఆయనకు అది వరకు వామపక్ష నేపథ్యం ఇట్లాంటివి కూడా ఉన్నాయి. అలాంటి నాయకుడు నిన్న మొన్న మీడియాతో మాట్లాడుతూ రాజకీయాల్లో ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు కదా అన్నాడు. చాలా మాట్లాడినప్పటికీ కూడా మేము బీఆర్ఎస్లో ఎక్కువ మంది ప్రజాస్వామికవాదులు, లౌకికవాదులు ఉన్నారు, అయినా కానీ ఇదంతా ఉంది, రాజకీయాల్లో ఎప్పుడేం జరుగుతుందో తెలియదు కదా. జాతీయ మీడియా మొత్తం దీన్నే ప్రస్తావిస్తూ ఉంది, అంటే కోట్ చేస్తూ ఉంది. వినోద్ కుమార్ ఇలా చెప్పారు కాబట్టి ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు అని. దానికి తోడు ఇటీవల కాలంలో కేటీఆర్ మాట్లాడింది చూస్తే అంతకుముందు ఆయన బీజేపీ మీద చాలా నిశ్చితంగా షార్ప్గా అటాక్ చేస్తుండేవాడు. కానీ ఇప్పుడు తాజాగా చూస్తే మొత్తం ఆయన దాడి కాంగ్రెస్ మీద కేంద్రీకృతం అవుతుంది. కానీ బీజేపీ మాట ఏదో ప్రస్తావనగా అక్కడక్కడ రావడం తప్ప బలంగా రావడం లేదు. ఇంకోటి విషయాలు సమస్యను బట్టి మేము బీజేపీకి మద్దతు ఇస్తామన్న అంశం కూడా చెప్పారు. అలాగే ఈ పార్టీల మార్పిడి ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ అని తప్ప బీజేపీని అంతకంతకు తక్కువగా చేయటం, విమర్శలు. సో దీని అంతటిని చూస్తే పొత్తు కాకపోతే, విలీనం కాకపోయినా పొత్తు, విలీనం అనేదానికి చాలామంది ఒప్పుకోకపోవచ్చు, అస్సలేమి లేకుండా పోతుందని పొత్తుకు కేసీఆర్ అటువైపు ఆలోచిస్తున్నారు అని. అలాగే ఈ మధ్యలో బీజేపీ సమావేశం జరిగినప్పుడు కూడా బీఆర్ఎస్తో కలవటం మీద కొంతమంది భిన్నంగా మాట్లాడినా చాలామంది కలిపేసుకుందాము, కాంగ్రెస్ను ముందు దెబ్బతీద్దాము, చాలా రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశంతో జనసేనతో వాళ్ళు కలిశారు కదా, కాబట్టి అలాంటి